Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు నేను బిర్యానీ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పచ్చిమిరపకాయ ముక్కలు, మసాలా సరుకులు అన్నమాట, టమాటా ముక్కలు. సో టమాటాలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో ఇకైతే నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. సో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే హీట్ అవనిద్దాం మనం. సో ఇప్పుడు రైస్ కూడా కొలత వేసుకుందాం, ఎన్ని గ్లాసులు తీసుకుందామని. సో నేనైతే బాస్మతి రైస్ 2 గ్లాసెస్ తీసుకుంటున్నాను. సో దాంట్లోకి వచ్చేసి 3 గ్లాసెస్ నార్మల్ రైస్ తీసుకున్నానండి. సో ఇప్పుడు ఇవి ముందుగా కడిగేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు అయితే ఆయిల్ అయితే హీట్ కదా. సో ఇప్పుడు ఆనియన్, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేయించేసుకుందాం. ఇందులోనే ఇప్పుడు మసాలా సరుకులు కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. సో ఇవన్నీ బాగా వేగే వరకు కొంచెం బాగా అంటే గోల్డిష్ కలర్ వచ్చే వరకు కూడా వేయించేద్దాం ఇలాగా. సో ఇవి అయితే వేగిపోయాయి. ఇప్పుడు కొంచెం వేగితే సరిపోతుంది. సో మ్యాక్సిమం ఇలా ఉంటే కూడా సరిపోతుందండి, ఇంకొంచెం వేయిస్తే ఇంకా మంచిది. సో కొంచెం వేయించేసాను కదా. ఇప్పుడు నేనైతే ఇంక ఇందులోకి టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేస్తున్నాను. సో నేనైతే జస్ట్ ఒక్క టమాటా మాత్రమే తీసుకున్నాను ఫ్రెండ్స్.
సో టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడకనిద్దాం. సో టమాటా ముక్కలు అయితే ఉడికిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. సో నేను ముందుగానే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకొని రెడీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో అందులోది మీకు సరిపడా, అంటే మనం చేస్తున్న క్వాంటిటీ ఎంత అనేది చూసుకుంటే దాన్ని బట్టి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎంత తయారు చేసుకోవాలనేది తెలిసిపోతుంది. సో అంతా అందులో వేసుకుంటే సరిపోతుంది. అంటే మనకి పిల్లలు కూడా ఘాటుగా ఉంటే ఎక్కువ ఘాటు ఉందనుకోండి చిన్నపిల్లలు కూడా తినలేరు అనమాట. సో మా ఇంట్లో మా పిల్లలు ఉన్నారు. అందులోనూ స్పెషల్గా ఈరోజు చేయడానికి కారణం ఏంటంటే మా అబ్బాయి బర్త్డే స్పెషల్ అని చెప్పి. సో నేనైతే బిర్యానీ రైస్ చేస్తున్నానండి. ఎందుకంటే పాపం తను కూడా తన ఫ్రెండ్స్ని అయితే ఇన్వైట్ చేశాడనమాట. అందరూ చిన్నపిల్లలు కదా, సో ఎక్కువగా స్పైసీ ఎక్కువ ఉంటే తినలేరు. సో అందుకోసమని నేను తక్కువ స్పైసీ ఉండేలాగా చేస్తున్నాను అనమాట. సో ఇందులో నేను కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగిన తర్వాత యాక్చువల్గా అయితే చెక్క లవంగాలు కూడా పౌడర్ చేసి వేసుకోవచ్చు. కాకపోతే అంటే పౌడర్ చేసుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఘాటు అనేది ఎక్కువైపోతుంది అనమాట, పిల్లలు తినలేరు. సో అందుకోసం పిల్లలు తినడానికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం నేను ఇలా వేసాను అనమాట. సో ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడా వేసుకోండి, ఎక్కువగా వద్దు. ఇప్పుడు మగ్గిపోయింది కదా, సో ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయిస్తే బాగా అయిపోతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుందాం. సో నేను 2 గ్లాసుల బిర్యానీ అంటే బాస్మతి రైస్ అండ్ 3 గ్లాసుల నార్మల్ రైస్ తీసుకున్నాను. సో అందుకని వాటర్లో మనం ఆల్రెడీ బియ్యం కడిగేసి పక్కకు పెట్టుకున్నాం కాబట్టి నానబెట్టి, సో ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. సో అలా టోటల్ 7.5 గ్లాస్ వాటర్ అయితే నేను తీసుకున్నాను అనమాట. సో ఈ వాటర్ అనేది బాగా మరిగే వరకు కూడా మనం వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది.
కొలత ఎప్పుడూ మర్చిపోవద్దండి. గ్లాసుకి 1.5 గ్లాస్ మాత్రమే వేసుకోవాలి. అది ఏంటంటే కడిగి మనం ముందుగా పెట్టుకొని ఎసరు మరగబెట్టుకొని వేసుకునే విధం అయితే కనుక, లేదు మనం డైరెక్ట్గా కడిగి పెట్టేసేలా అయితే కనుక వెంటనే కడిగిన వెంటనే వాటర్ కడిగేసి పెట్టుకుంటాం కదా. సో మనం కడిగి పెట్టుకున్న వెంటనే డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసేలా అయితే కడిగిన వెంటనే గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. సో అలా కాదు కదా మనం పెట్టుకునేది ఇప్పుడు. సో కొంచెంసేపు మరిగిన తర్వాత వాటర్ అప్పుడు వేస్తున్నాం కాబట్టి అప్పటికి బియ్యం నాని ఉంటాయి కాబట్టి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఎసరు కూడా మరిగిపోయింది ఇప్పుడు. సో మరిగిపోతుంది చూసారా. సో ఇలా పొంగు వచ్చే వరకు కూడా నీళ్ళైతే మరగనివ్వాలి. సో ఇప్పుడు మనం వాటర్ క్లీన్ చేసేసుకున్న కడిగి పెట్టుకున్న బియ్యం కూడా ఇప్పుడు అందులో యాడ్ చేసేసుకుందాం. సో మెయిన్ ఇంకొకటి ఏంటంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చండి. సో నేను కొత్తిమీర అది స్కిప్ చేసేసాను, ఎందుకంటే పిల్లలు తినరు. సో దానికోసమని నేను తీసేసాను. సో ఈ బియ్యం అయితే మొత్తం అంతా యాడ్ చేసేసుకుంటున్నాను. అవంతా కూడా మొత్తం వేసుకొని కలిపేసుకొని చక్కగా మనం పెట్టేసుకుంటే ఇంకా. సో బియ్యం అంతా యాడ్ చేసేసాం కదా, యాడ్ చేసి ఒకసారి కలబెట్టేసుకొని ఉంటే సరిపోతుంది. సో బియ్యం మొత్తం యాడ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు శుభ్రంగా కలబెట్టుకోవాలి. సో మనకి ఏంటంటే అడుగు పట్టకుండా, ప్లస్ ఏంటంటే మనం రైస్ వేసినామంటే ముద్దలు ముద్దల కింద ఉండకుండా ఒకసారి గరిటె పెట్టుకొని శుభ్రంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. సో ఇంకేంటంటే ఇది రైస్ ఇంకా ఆ వాటర్ ఇంకిపోయేసరికి మనకు రైస్ కూడా కంప్లీట్గా ఉడికిపోతుంది. సో ఇప్పుడు బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకేం లేదు ఫ్రెండ్స్, మూత పెట్టేసుకుంటే మనకి రైస్ అయిపోయేసరికి అందులో ఉన్న వాటర్ కూడా అయిపోతుంది అనమాట. సో వాటర్ ఇంకిపోయేసరికి మనకి రైస్ కూడా ఉడికిపోతుంది అనమాట. సో ఇలా సింపుల్గా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది అనమాట. సో చూసారా, రైస్ కూడా అప్పటికే చెప్పానా అంటే మనం ఒక 10 మినిట్స్ అయిపోయిన తర్వాత రైస్ ఉడుకుతుంది లేదు మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి. సో వాటర్ క్వాంటిటీ మెయిన్ అండి. సో ఎక్కువ వేసారా మొత్తం అంతా కూడా మెత్తగా అయిపోతుంది మళ్ళీ. సో వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా వేసుకుంటే మనకి రైస్ కూడా మనం అనుకున్న విధంగా ఎగ్జాక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట.
సో ఇప్పుడు చూసారా దగ్గరికి అయిపోతుంది, అయిపోవచ్చు అనమాట. ఇంకొంచెం వాటర్ క్వాంటిటీ అయితే ఉంది రైస్లో. సో మనం అలా కలబెట్టుకొని ఒకసారి దగ్గరికి మళ్ళీ ఒకసారి దగ్గర పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచితే రైస్ అయిపోయినట్టే friends. So biryani rice ready అనమాట. సో మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టం? సో నేను చేసింది ఏంటంటే సింపుల్ ప్రాసెస్ అండి, హెవీగా ఉండకుండా. సో వేసుకునే వాళ్ళు ఇంకా చాలా ఐటమ్స్ వేసుకోవచ్చు, ఈవెన్ జీడిపప్పు వేసుకోవచ్చు. ఇంకా ఇందులో కొంతమంది ఏంటంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు. అంటే మనం చేసుకునే విధానం బట్టి. సో నేను నార్మల్గా ఓన్లీ రైస్ మటుకు అనమాట. సో పిల్లల కోసం అయితే చికెన్ కర్రీ రెడీ చేశాను ఇందులోకి. సో అందుకని నార్మల్గా ఓన్లీ రైస్ మాత్రమే రెడీ చేశాను అనమాట ఇలాగ. అందులోనూ చిన్న పిల్లలు కదండి, కొంచెం మరీ ఘాటుగా ఉంటే అస్సలు తినలేరు అనమాట. అందుకోసం వాళ్ళ కోసం అయితే ఇలా సింపుల్గా రెడీ చేశాను అనమాట. సో రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో మీకు కనుక నాకు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఛానల్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే బెల్ మరికొంతమందికి షేర్ అయ్యేలాగా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. ఇంతకీ ఏంటంటే ఇదంతా అయిపోయిన తర్వాత నాకు ఎక్కడ ఆనందం కలిగిందో తెలుసా అండి, ఎంత మనం కష్టపడి చేసినా కూడా సో పిల్లలు బాగుంది అమ్మ అనే ఒక చిన్న మాటతో మనం అంత కష్టపడి చేసిన దానికి ప్రతిఫలం దక్కింది అని అంత హ్యాపీనెస్ అక్కడైతే వస్తుంది ఫ్రెండ్స్. సో అలాగా నేను మొత్తం కంప్లీట్ చేసేసి మా పిల్లలు వచ్చిన తర్వాత మా పిల్లలు కేక్ కటింగ్స్ అన్నీ సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆంటీ చాలా బాగుంది అని చెప్పారు. సో అప్పుడైతే నాకు ఆనందం చాలా హ్యాపీ.